రెడీ సార్, ఇక్కడ చూడండి sir.
మీరు కొద్దిగా పై.
Super sir. Okay sir, done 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 done.
ఆ సార్, ఆ సార్, ఆ సార్.
Okay. Srikanth sir, no problem. ఆ side sir.
Thank you sir. Sir, ఒక్క నిమిషం
Sir.
Pen paper తీసుకుని సైన్ చేస్తుండు.
Okay madam, scissor పట్టుకోండి ఒకసారి చూడండి madam. Okay sir, thank you.
Thank you madam. Especially గోల్డ్లో ఉండేటప్పుడు సో మా లక్ష్మీదేవి మేడం లాగా మేడం గారి చేత inaugurate. Thank you sir. రండి సార్.
Sir.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఉండు, లోపలికి పోయేదానికి ఉండు, ఉండు, ఉండు.
లోపల వద్దులేమో, లోపల వద్దులే, అక్కడి నుంచే. ఓకే.
Trust officer.
Sir, ఒక నిమిషం సార్,
అన్నా.
సీజర్ పెట్టి చూడండి.
ఇటు చూడాలి, ఇటు చూడాలి.
Madam, madam sir, sir రండి సార్. రాము సార్, కొద్దిగా ఇటు.
సో నాకైతే మాటలు రావట్లేదు సార్, because ఎందుకంటే నవేడేస్ బ్యాంక్ పెద్దవైనా కానీ బ్రాంచెస్ చాలా చిన్నగా వస్తున్నాయి. బట్ ఈ బ్రాంచ్ చాలా వ్యయ ప్రయాస ప్రయాసాలతో మేము ఓపెన్ చేయడం జరిగింది. దానికి మా ల్యాండ్ లార్డ్ గారు పెంచల్ సార్ చాలా సపోర్ట్ చేశారు మాకు in all aspect. So thank you sir, Penchal Kumar sir. And so sir Venkata Subbaiah గారు, ఆ, సారు ఈ బ్రాంచ్కి బ్రాంచ్ మేనేజరు. అదేవిధంగా Srinivas
Come come come.
Srinivas is operations manager sir. So వీళ్ళిద్దరు main key persons, branch manager and deputy branch manager లాగా. So this is the fifteenth branch sir. మన కడప, అన్నమయ్య అండ్ సత్యసాయి డిస్ట్రిక్ట్స్లో ఇది ఫిఫ్టీన్త్ బ్రాంచ్. మన కడప క్లస్టర్ అంటాం దీన్ని, ఈ రీజన్ని. సో ఇందాక సార్ ఓపెన్ చేసిన క్యాబిన్ ఆఫీస్ అంతా కడప క్లస్టర్ ఆఫీస్ ఉంటుంది. So total A to Z loans కానీ ఎవ్రీథింగ్ మనం ప్రాసెస్ చేస్తాం సార్. మన ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే two naught one plus branches sir ఇది. సో ఆల్ ఓవర్ ఇండియా చూసుకుంటే సిక్స్ థౌసండ్ ప్లస్ బ్రాంచెస్ ఉన్నాయి యాక్సిస్ బ్యాంక్లో. So one of the number one rank తీసుకోవచ్చు సార్ మీ మొబైల్ యాప్స్ కానీ ఇలాంటివన్నీ చూసుకుంటే యాక్సిస్ బ్యాంక్లో. సో రీసెంట్గా మన ఉమెన్స్కి స్పెషల్ అకౌంట్ ఇచ్చాం sir, dedicated women special account ఇచ్చాము. అందుకనే ఎస్పెషల్లీ మేడం గారిని మేడం గారిని రిక్వెస్ట్ చేశాము, మాకు బ్రాంచ్ ఓపెనింగ్కి రండి మేడం అని. ఎందుకంటే ఆ ఉమెన్ అకౌంట్ స్పెషాలిటీ ఏంటంటే sir, so even customer care కూడా ఉమెనే మాట్లాడతారు. మేడం గారిని కాల్ చేస్తే అకౌంట్ హోల్డర్ ఎవరున్నారో కాల్ చేస్తే కస్టమర్ కేర్ కూడా ఓన్లీ ఉమెన్ ఎంప్లాయీకే అది అసైన్ అవుతుంది. అంటే రిమైనింగ్ ఆల్ ఛానల్స్ ఉంటుంది, జనరల్ కస్టమర్ కామన్ ఎవరికైనా వెళ్తుంది కదా. సో అలా ఉంటుంది special dedicated account. So it's a purely V I P account లాగా సార్. అదర్ బ్యాంక్స్లో ప్రీమియం అకౌంట్స్ ఇట్లా చెప్తారు కదా, సో సేమ్ అదే విధంగా ఉమెన్కి ఎక్స్క్లూజివ్ అకౌంట్స్ ఇస్తున్నారు. మన దగ్గర ఫ్యామిలీ బ్యాంకింగ్ బాగుంటుంది sir. So one account open చేసుకుంటే ఫ్యామిలీ హెడ్, సో వాళ్ళ family husband, wife and children కావచ్చు, పేరెంట్స్ కావచ్చు, అత్తమామలు కావచ్చు, వాళ్ళందరికీ కూడా ఫ్రీ అకౌంట్స్ కూడా ఇస్తాం సార్. అంటే బ్యాలెన్సెస్ ఏం మెయింటైన్ చేయకుండానే సేమ్ ఫెసిలిటీస్ తీసుకోవచ్చు. ఇవన్నీ ఉన్నాయి సార్. లాకర్ ఫెసిలిటీ ఉంది, గోల్డ్ లోన్ ఫెసిలిటీ ఉంది. సో టూ వీలర్ దగ్గర నుంచి మీ బెంజ్ కార్ అయినా తీసుకోవచ్చు. What ever even commercial vehicles కూడా ఏ లెవెల్ కాస్ట్ అయినా, ఈవెన్ హండ్రెడ్ క్రోర్స్ లోన్ అయినా కానీ ఇదే బ్రాంచ్ నుంచి మనం ప్రాసెస్ చేయొచ్చు సార్. మాకు ఎటువంటి లిమిటేషన్స్ లేవు. మీకు మేబీ కడపలోనే ప్రాపర్టీస్ ఉండాలి, హైదరాబాద్లో మేము ప్రాపర్టీ పర్చేజ్ చేయాలి, దానికి మీరు లోన్ ఇస్తారు. ఎస్, ఆల్ ఓవర్ ఇండియా మీరు ఎక్కడ పర్చేజ్ చేసినా ఇస్తాము. మా దగ్గర ఎన్ఆర్ఐ సర్వీసెస్ కూడా ఉంటుంది. సపోజ్ మన ఫ్రెండ్స్ are relatives, మీ పిల్లలు ఎక్కడైనా ఫారెన్లో చదువుతున్నా చేయించగలుగుతాం. సో ఎస్పెషల్లీ ఫారెక్స్ ట్రాన్సాక్షన్ అయితే మార్కెట్లో మన బ్యాంక్ మోనోపోలీగా మనం సర్వీస్ ఇస్తాం sir. Thank you sir. అంతే.
First of all thank you very much sir. ఎవరైతే మీ వాల్యుబుల్ టైం ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో every minute is a valuable. ఇంత టైం స్పెండ్ చేసి almost half an hour to forty five minutes మా కోసం అదే పనికి వచ్చారు మీరు మార్నింగ్. పేరు పేరున ప్రతి ఒక్కరికి నేను thanks చెప్తున్నాను సార్. ఇది full fledged branch, complete set of branches ఉంటాయి, అన్ని ఛానల్స్ ఉంటాయి. Even starting with savings account నుంచి ఎవ్రీథింగ్, మీకు లాకర్ ఫెసిలిటీ కానీ, లోన్స్ కానీ, ట్రేడ్ ఫోరెక్స్ కానీ ప్రతి ఒక్క ఫెసిలిటీ ఉంటుంది. We are available always twenty four by seven we are available. ఇంకా వన్ టు వన్ ఫర్దర్గా మేము వన్ టు వన్ మీట్ అవుతాము. ఇప్పుడు అంటే కొంచెం క- కలవడానికి, వన్ టు వన్ కలవడానికి కొంచెం టైట్ షెడ్యూల్, మీ టైట్ షెడ్యూల్ ఉంది కాబట్టి ఫర్దర్గా మేము వన్ టు వన్ మీట్ అవుతాము. సో మాకు మీ సపోర్ట్ కూడా ఉండాలి, ఆల్వేస్ ఉంటేనే we will grow up. కాబట్టి it's like a win win situation for both people. మీకు బ్యాంకింగ్ సర్వీసెస్ కావాలి, ఇప్పుడున్నటువంటి టెక్నాలజీ ప్రకారం టెక్నాలజీ అందుబాటులో ఉంది, దాంతోపాటు ఫ్రాడ్ కైండ్ ఆఫ్ ఎక్కువ జరుగుతున్నాయి. కాబట్టి మీరు బ్యాంకర్ని మీరు ఉపయోగించుకోవాలంటే you need be touch with banker. కాబట్టి ఏదైనా కూడా బ్యాంకర్స్ టచ్లో ఉన్నారు అట్లా అంటే ఫర్దర్గా మేము సపోర్ట్ ఉంటాం. ఎనీ ప్రోడక్ట్, ఈ ప్రతి ఒక్క ప్రోడక్ట్ కూడా ఉంటుంది. మీ అంతకు మీరు ఓన్ డెసిషన్ తీసుకున్నారనుకోండి, సోషల్ మీడియాలో ఉన్నాయి అట్లా ఇట్లా అని చెప్పేసి సోషల్ ఉన్నటువంటి వాటి ప్రకారం మీరు తీసుకున్నారంటే ఒక్కోసారి కొంచెం ఇబ్బంది పడేటటువంటి ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి మీరు బ్యాంకర్స్తో ఏదో ఒక సందర్భంలో ఎక్కడో ఒక చోట మీరు టచ్లో ఉంటారు కాబట్టి any product be in touch with bankers. కాబట్టి always we are I mean we are there here to serve you. Let him give some kind of opportunities, let him refer. We are new born baby here for this location. మన లొకేషన్లో, కడప లొకేషన్లో మాకు థర్డ్ బ్రాంచ్ ఇది. ఒక న్యూ సెట్ ఆఫ్ బ్రాంచెస్, మీ సపోర్ట్ కూడా ఆల్వేస్ ఉండాలనేటువంటి ఉద్దేశంతో ఆ, ఏదైనా రెఫరెన్సెస్ కానీ ఎనీ సర్వీసెస్ కానీ కావాలంటే any time one to one meet అవుతాము. మీ సపోర్ట్ ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను సార్. ప్రతి ఒక్కరికి once again I'm giving a thanks, very heartful thanks for each and every person who came for visit and become a successful of this event. Thanks a lot. Thank you sir.
Sir Ramu sir.
ఈ సందర్భంగా మా ఈ ఇచ్చినటువంటి ఖాతాదారులకు, ప్రముఖులందరికీ నా నమస్కారం. నా పేరు ఎస్వి రామ్మూర్తి, ఈ కడప District Chamber of Commerce President. నేను నాకు చాలా కాలంగా ఈ యాక్సిస్ బ్యాంక్ పరిచయం ఉంది, బాగా తెలుసు. మా అకౌంట్స్ కూడా దీనిలో ఉన్నాయి. ముఖ్యంగా మాది వన్ టౌన్ ఎదురుగుండే బ్యాంక్ నుంచి స్టార్ట్ చేసినాము. అప్పటి నుంచి మన మేనేజర్ గారు అప్పటి నుంచి మాకు బాగా పరిచయం. ఇప్పుడు ఈ కాంపిటేటివ్ వరల్డ్లో అంటే కస్టమర్ దగ్గరికి రీచ్ కావడము, వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది కాంపిటీషన్ నౌఅడేస్, అంతే. మిగతాంతా ఏం లేదు. కస్టమర్ బ్యాంక్ దగ్గరికి పోకుండా బ్యాంక్ కస్టమర్ దగ్గరికి రావడం, ఇది ప్రజల దగ్గర పరిపాలన అంటారు. ఆ మాదిరిగా వీళ్ళంతా వచ్చి చేస్తున్నారు. దీనిలో మన యాక్సిస్ బ్యాంక్ నెంబర్ వన్ పొజిషన్లోకి వచ్చింది. I'm very much thankful to them. I congratulate.
Thank you sir, thank you.
So ఈ ఈ- ఈ సందర్భంగా ఈ మూడో బ్రాంచ్ కడపలో ముఖ్యంగా డెవలప్మెంట్ జరిగి బాగా వృద్ధిగా వస్తుందని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.
I'm Beeram Srikanth Reddy అండి. I'm Group One officer and I'm general State General Secretary for Group One Officers Association. మా banking with Axis Bank has been almost like one decade అయిపోయింది. Axis Bank is like, all of you know that Axis Bank ఒక మొత్తం ఇండియా లెవెల్లో ఉన్న ప్రైవేట్ బ్యాంక్స్లో the best bank. Take it like customer orientation, customer service తీసుకున్నా కానీ, లేదంటే నాకు సార్ వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసినట్లు లోన్స్ పరంగా అయినా, తర్వాత అకౌంట్ ఓపెనింగ్స్ అయినా సరే, అండ్ ఫ్యామిలీ బ్యాంకింగ్. నెక్స్ట్ వచ్చేసి ఇందాక ఉమెన్ కోసం సపరేట్ ఒక ఛానల్ పెట్టామని చెప్పారు. That is a very good, remarkable step taken by the Axis Bank. So ఈరోజు కడపలో థర్డ్ బ్యాంక్ ఓపెన్ చేయడం, కడప సిటీలో థర్డ్ బ్యాంక్ ఓపెన్ చేయడం, అండ్ కడప క్లస్టర్ ఏదైతే అన్నమయ్య, కడప అండ్ సత్యసాయి ఉందో దాంట్లో ఫిఫ్టీన్త్ బ్రాంచ్ ఓపెన్ చేయడం అనేది it is a very great achievement. So దీనికోసం అహర్నిశలు కష్టపడిన మైదర్ సార్కైనా, తర్వాత ఈ బ్రాంచ్ మేనేజర్ గారు వెంకట సుబ్బయ్య సార్కైనా కూడా I congratulate everyone, and I specially thank Maidar sir and Amarnath sir, who is branch manager of One Town, for invite me over here. I wish all the success for Axis Bank. I I wish that this branch will give tough competition for the remaining branches in Kadapa. Thank you.
Thank you.
Srikanth.
Okay.
ఆ, మన కడప డిస్టిక్లో ఎన్జిఓ కాలనీ బ్రాంచ్ కొత్తగా ఓపెన్ చేస్తున్నాం, ప్రారంభిస్తున్నాం ఈరోజు. ఎవరైతే మనకు మార్నింగ్ నుంచి అదే పనిగా వాళ్ళ వాల్యుబుల్ టైం మనకు స్పెండ్ చేసి వచ్చి ఇంత పెద్దగా ఈవెంట్ సక్సెస్ఫుల్ చేసినట్టు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ బ్రాంచ్ నుంచి any kind of services, each and every ఏమైనా సర్వీసెస్ మనం అవైలబిలిటీ ఉంది మన బ్రాంచ్లో. ప్రతి ఒక్క సర్వీసెస్ మనం ఆఫర్ చేస్తున్నాము. సేవింగ్స్ అకౌంట్ నుంచి అప్ టు లోన్స్ వరకు ప్రతి ఒక్క ప్రొడక్ట్ అవైలబిలిటీ ఉంది. మీ ఈవెన్ స్టాఫ్ కూడా మనకు డెడికేటెడ్ ట్రైన్డ్ స్టాఫ్ ఉన్నారు మనకు. So always we are there to serve you. Thank you. ఇంకొకటి, మీడియా మిత్రులు కూడా అదే పనిగా వచ్చారు. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.
Okay sir.
So good morning everyone. So first of all, thanks to all my customers, Axis Bank customers. So ఈరోజు బ్రాంచ్ ఓపెనింగ్ ఇచ్చేసిన పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. సో మన కడప డిస్టిక్లో, సో కడప క్లస్టర్లో మళ్ళీ ఇది పదిహేనో బ్రాంచ్గా ఓపెన్ చేస్తున్నాం సార్. ఇది ఎన్జిఓ కాలనీ బ్రాంచ్. సో ఈ బ్యాంకు ఆ, లో నేను పద్దెనిమిది సంవత్సరాలు అయింది జాయిన్ అయ్యి. సో కస్టమర్స్కి ఈ పద్దెనిమిది సంవత్సరాల్లో నేను చూసిన బ్యాంక్లో కూడా ఏ రోజు కూడా మాకు first is customer. So customer service, customer లా లాభం ఉండే విధంగానే బ్యాంక్ వర్క్ చేస్తుంది తప్ప, సో బ్యాంకు లాభాపేక్షతో మనం వర్క్ చేయం sir. Customer centricity is very core important మా బ్యాంక్ విషయానికి వస్తే. సో దీంట్లో భాగంగానే మేము ప్రతిరోజు మా స్టాఫ్ అందరూ కూడా ట్రైన్డ్ స్టాఫ్ కస్టమర్ సర్వీస్ అందిస్తున్నాం. మాకు మెయిన్ ద్వారకనాథ్ రెడ్డి గారు కడప క్లస్టర్లో కడప క్లస్టర్గా ఉన్నారు. సో ఆయన అడుగుజాడల్లో మేము వర్క్ చేస్తున్నాం. ప్లస్ మనకు ఆంధ్ర సర్కిల్కి రవీంద్రనాథ్ సార్ గారు ఉన్నారు. సో వీళ్ళిద్దరు అడుగుజాడల్లో మేము ఈ బ్యాంకుని ఇంకా ముందుకు తీసుకెళ్తామని కోరుకుంటున్నాం. దానికి కస్టమర్స్ అందరు సహకారం కావాలని ఆశ ఆశిస్తున్నాను సార్. Thank you. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
Sir okay.
Okay sir, okay.